నమస్తే, welcome to Ananthagiri news. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. వికారాబాద్ పట్టణంలోని శివారెడ్డిపేట హనుమాన్ దేవాలయం హిందూ ధార్మిక సంస్థల ఆధ్వర్యంలో గీతాజ్ఞాన యజ్ఞం పారాయణం నిర్వహించారు. ఆలయంలో ఉదయం నుండి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం యజ్ఞాలు నిర్వహించి అనంతరం భగవద్గీత కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు, ఆలయ కమిటీ సభ్యులు, పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
ఘాతయతి హంతికం.
వాసాంసి జీర్ణాని యదా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తదా శరీరాణి విహాయ జీర్ణ అన్యాని సంయాతి నవాని దేహి.
నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః.
అచ్చేద్యోయమదోహ్యోऽయం
యోऽయమక్లేద్యో శోష్య ఏవ చ నిత్యः సర్వగతస్థాణో అచలోऽయం సనాతనః.
నిత్యः సర్వగతస్థాణు అచలోऽయం సనాతనః.
అవ్యక్తోऽయమచింత్యోऽయం అవికార్యోऽయముచ్యతే. తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి.
అథ చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తదాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి.
జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేతే న త్వం శోచితుమర్హసి.
అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్తాని
ఏవ తత్ర కా పరిదేవనా. ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవద్ వదతి తథైవ చాన్యః. ఆశ్చర్యవచ్చైనమన్యः శృణోతి శ్రుత్వాప్యేనం వేద న చైవ కశ్చిత్. దేహి నిత్యమవధ్యోऽయం దేహే సర్వస్య భారత.
దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని న త్వం శోచితుమర్హసి.
స్వధర్మమపి చావేక్ష్య న వికంపితుమర్హసి. ధర్మ్యాధియుద్ధాశ్రేయో న క్షత్రియస్య న విద్యతే.
యదృచ్ఛాయ చోపపన్నం సర్వద్వారముపావృతం సుఖినః క్షత్రియాః పార్థ లభంతే యుద్ధమీదృశम्.
అథ చేత్త్వమిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తతః స్వధర్మం కీర్తిం చ హిత్వా పాపమవాప్స్యసి.
అకీర్తిం చాపి భూతాని కథయిష్యంతి తే వ్యను సంభావితస్య చాకీర్తిం మరణాదతిరిచ్యతే.
భయాద్రణాతు పరతం వస్యంతే త్వాం మహారథాః. ఏషాం చేత్వం బహుమతో భూత్వా యాస్యసి లాఘవం.
అవ్యచవ్యథ్యం చ బాహో
చ వదిష్యంతి च హితాः.
మాహితాః నిందन्तస్తవ సామర్థ్యం తతో దుఃఖతరం కిం.
నిందంతస్తవ సామర్థ్యం తతో దుఃఖతరం ను కిం. అతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం. తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయః.
సుఖదుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి.
ఏషా తే విహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు. బుద్ధ్యా యుక్తో యయా పార్థ ధర్మం బంధం ప్రహాస్యసి.
నిందాం విక్రమణోऽస్తి ప్రత్యవాయో న విద్యతే. సర్వమర్థస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్.
సంసారాత్మికా బుద్ధిః ఏకేహ కురు నందన. బహుశాఖాయనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినాం.
యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్య విపశ్చితః వేదమాదరతः పార్థ నాన్యదస్తి వాదినః.
కామాత్మానః స్వర్గపరా జన్మ కర్మ ఫలప్రదా క్రియా విశేష బహుళా భోగైశ్వర్యగతిం ప్రతి. భోగైశ్వర్య
భోగైశ్వర్యప్రసక్తానాం
తయా ప్రవృతచేతసా వ్యవసాయాత్మికా బుద్ధిః సమాధౌ న విధీయతే. త్రైగుణ్య విషయా వేద నిస్త్రైగుణ్యో భవార్జున. నిర్ద్వంద్వో నిత్యసత్త్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్.
యావనర్థౌదపానే సర్వతః సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః.
కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. మా కర్మఫలహేతుర్భూర్మా తే సంగోऽస్త్వకర్మణి.
యోగస్థః కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ. సిద్ధసిద్ధ్యో సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే.
దూరేణ హ్యవరం కర్మ బుద్ధియోగాదనంజయ. బుద్ధౌ శరణమన్విచ్ఛ కృపణోపనయేత్
బుద్ధియుక్తో జహాతి ఉభే సుకృత దుష్కృతే తస్య యోగాయ యుజ్యస్వ యోగః కర్మసు కౌశలం.
కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మబంధ వినిర్ముక్తాః పదం గచ్చन्त्यనామయम्.
యదా తే మోహకలిలం బుద్ధిర్వ్యతితరిష్యతి తదా.
యదా తే స్థాస్యతి నిశ్చలా సమాధావచలా బుద్ధి తదా యోగమవాప్స్యసి.
అర్జున ఉవాచ స్థితప్రజ్ఞస్య కా భాషా సమాధిస్థస్య కేశవ తత్సం ప్రభాసేతం కిమాసీత వ్రజేత కిం.
ఇతి ప్రభాసేత కిమాసీత వ్రజేత శ్రీభగవానువాచ ప్రజహాతి యదా కామా సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగభయక్రోధః
స్థితధీర్మునిరుచ్యతే.
యః సర్వత్రానభిస్నేహः తత్తత్ప్రాప్య శుభాశుభం నాభినందతి న ద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా.
యదా సంభవతే చాయం
యదా సంభవతే చాయం కూర్మోంగానీవ
సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా.
విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జం రసోऽప్యస్య పరం దృష్ట్వా నివర్తతే.
యతతో హ్యపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాదీని హరంతి ప్రసభం మనః.
తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా.
ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషుపజాయతే.
ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషుపజాయతే.
సంగ సంజాయతే కామః కామాత్ క్రోధోऽపి జాయతే.
క్రోధాద్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతివిభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి.
రాగద్వేషవియుక్తైస్తు విషయానింద్రియైశ్చరన్ ఆత్మవైశ్యైర్విధేయాత్మా ప్రసాదమధిగచ్చతి.
ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే. ప్రసన్నచేతసో बुद्धिः पर्यवतिष्ठते।
नास्ति बुद्धिरयुक्तस्य न भावना न चाभावयतः शान्तिः अशान्तस्य कुतः सुखम्।
युक्तस्य न चाभावयतः इन्द्रियाणां हि चरतां
पतिः अनेन प्रसविष्यध्वम् एष यो व्यूरसामः।
कामः देवान् भावयतानेन ते देवा भावयन्तु वः परस्परं भावयन्तः श्रेयः परमवाप्स्यथ।
इष्टान् भोगान् हि यो देवा दास्यन्ते यज्ञभाविताः। तैर्दत्तान् प्रदायेभ्यो यो भुङ्क्ते तेन एव सः।
यज्ञशिष्टाशिनः सन्तो मुच्यन्ते सर्वकिल्बिषैः भुञ्जते ते त्वगं पापा ये पचन्त्यात्मकारणा।
न मे पार्थास्ति कर्तव्यं त्रिषु लोकेषु किञ्चन। ज्ञानवाप्तमवाप्तव्यं वर्त एव च कर्मणि।
यदि ह्यहं न वर्तेयं जातु कर्मण्यतन्द्रितः मम वर्त्मानुवर्तन्ते मनुष्याः पार्थ।
వికారాబాద్ ఎమ్మెల్యే కార్యాలయాన్ని గురువారం ఘనంగా ప్రారంభించారు. ఉదయం నుంచి క్యాంప్ కార్యాలయంలో హోమాలు నిర్వహించగా అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ తో పాటు కూతురు, అల్లుళ్ళు అనన్య, చైతన్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. క్యాంప్ కార్యాలయం ప్రారంభోత్సవానికి నియోజకవర్గంలోని కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
గోవిందాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరమాత్మనే
<laughs> గుడ్ ఫ్రైడే సందర్భంగా వికారాబాద్ జిల్లా కేంద్రంలో క్రిస్టియన్ సోదరులు చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. చర్చిల్లో పాస్టర్లు దైవ సందేశం వివరించగా భక్తులు వాటిని విన్నారు.
తనకు.